Praise the Lord. ఈ దినము బైబిల్ గ్రంథములో నుండి యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయం 11వ వచనం చదువుకుందాం. మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసేదను అని రాయబడి ఉంది. ఇశ్రాయేలీయులకు దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలీయులు దుష్ట ప్రవర్తన వలన, దుష్ట క్రియల వలన దేవుడు వారిని శిక్షించాడు. అయినప్పటికీ మరలా వారిని బబులోనులో నుండి కానానుకు నడిపించాడు. మునుపటి కంటే అధికమైన సంతోషము, సమృద్ధి, మేలు మీకు కలుగజేసేదను అని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. దేవుడు నీ పట్ల, నా పట్ల, మనందరి పట్ల తన ఉన్నతమైన కార్యము మన ఎడల జరిగించాలి అన్నా, మంచి చేయాలి అన్నా, సహాయము చేయాలి అన్నా, ఇతరులకు కీడు చేయక మేలు చేసినప్పుడు దేవుడు మన మీద దృష్టి ఉంచి అధికమైన మేలు, ఉన్నతమైన సహాయము చేస్తాడు.